100 రోజుల తప్పిదాలను కప్పిపుచ్చుకునేందుకే లడ్డూ గురించి దుష్ప్రచారం చేస్తున్నారని మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఆరోపించారు. లడ్డూ వివాదంపై విచారణ జరపాలని ప్రధాని మోదీకి జగన్ లేఖ రాసినట్లు చెప్పారు. చంద్రబాబు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారని అన్నారు. ఇక లడ్డూ విషయంలో కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోని సిబిఐ, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జిల ఆధ్వర్యంలో నిష్పక్షపాత విచారణ చేపట్టాలన్నారు. ఈవో శ్యామలరావును కీలు బొమ్మల మార్చి చంద్రబాబు ఆడిస్తున్నారన్నారు. ఇక చంద్రబాబు ప్రభుత్వంలో సిట్ వేస్తే విచారణ నిగ్గు తేలదన్నారు.
100 రోజులకు సంబంధించి శాసనసభ్యులందరితో సమావేశం ఏర్పాటు చేసి మనం ఈ 100 రోజుల లోపల ఏమి చేసామో చెప్పుకోలేకపోతున్నాం కాబట్టి వెంకటేశ్వర స్వామిని మన రాజకీయాలకు అడ్డు పెట్టుకుని వాడుకొని తిరుమల తిరుపతి దేవస్థానం మీద మనం విషం కక్కేటువంటి విధంగా ఒక ప్రచారాన్ని తీసుకొస్తాము అని చెప్పానని దానిలో భాగంగానే ఆయన అక్కడ మాట్లాడడం, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రికి జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాస్తే కళ్ళు తాగినటువంటి కోతిలాగా ఇష్టారాజ్యంగా మాట్లాడడం రకరకాలైనటువంటివి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఫ్రస్ట్రేషన్. ఎందుకు ఫ్రస్ట్రేషన్ వచ్చింది? దీనివల్ల ఏదో లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన చేశాడు. ఓ 2-3 రోజులు గడిచిపోయాయి. గడిచిపోయేటప్పటికీ అతి సామాన్యుడు కూడా ఓహో ఇది జరగలేదు, ఇది వాస్తవం కాదు, చంద్రబాబు నాయుడు కేవలం రాజకీయ కుట్ర కోణంలో దీన్ని చూడడానికి ప్రయత్నం చేస్తున్నాడు, నానా రాద్ధాంతం సృష్టిస్తున్నాడు, దాని పర్యవసానం ఇది అనేటువంటిది అర్థమైపోయింది. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు తాను సృష్టించుకున్నటువంటి సుడిగుండంలో తానే ఇరుక్కున్నట్టుగా, తానే విలవిల్లాడినట్టుగా పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు దానిలో నుంచి బయటకు రావడానికి రకరకాలైనటువంటి ప్రయత్నాలు ఆ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఇల్లందు మండలం ముకుందాపురం నుండి కట్టుగూడెం వరకు నిర్మాణానికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శంకుస్థాపన చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి కృషి చేస్తుందని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్, ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పాల్గొన్నారు.